Hello అందరికీ, welcome to Chinni Mini Vlogs. ఏంటి ఇందాకే నర్సరీలో ఉన్నాం, అప్పుడే ఇక్కడికి వచ్చేసాం అనుకుంటున్నారా? పక్కనే ఉందండి. టోల్ గేట్కి అటు సైడ్ నర్సరీ ఉంటుంది, ఇటు సైడ్ ఇది ఉంటుంది.
యాక్చువల్గా
మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. NARL అని చెప్పాను కదా, అదే నేషనల్ అట్మాస్ఫిరిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీ. ఇక్కడ నాకు ఒక మెమరీ ఉంది.
నేను 6th క్లాస్లో ఉన్నప్పుడు అబ్దుల్ కలాం గారు మనకు ప్రెసిడెంట్గా ఉండేవారు. అప్పుడు ఆయన ఇక్కడికి వస్తే మా స్కూల్ తరపున మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. అప్పుడు ఫస్ట్ టైం నేను ఆయన్ని చూశాను, చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడు నాకు తెలియదు అసలు ఏమి. ఇంకా ఈ హోటల్ అయితే మేము ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా ఇక్కడికి వచ్చి టీ తాగకుండా అస్సలు వెళ్ళమండి. అంత బాగుంటుంది ఇక్కడ టీ అయితే. ఎప్పుడైనా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చూడండి. ఎవరైనా ఈ రూట్లో వెళ్తే అస్సలు మిస్ అవ్వద్దు. ఇక్కడ టీ టేస్ట్ మాత్రం దగ్గర దగ్గర ఇరానీ చాయ్ టేస్ట్ ఉంటుంది ఆ టీ అయితే. సండే ఈవినింగ్ చాలా లేట్ అయిపోయింది, అయినా కూడా ఇక్కడ జనాలు ఎవ్వరు లేరు. మేమైతే నేరుగా వచ్చేసాము. నా ఫేవరెట్ టేబుల్, నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడే కూర్చుంటాను. ఎందుకో నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. ఇంకా తమ్నైల్లో చూసే ఉంటారు కదా, ఇక్కడ స్పెషల్ ఆఫర్ ఒకటి ఉందని చెప్పాను కదా. నిజంగానే ఇక్కడ స్పెషల్ ఆఫర్ ఉందండి, అది చెప్పడానికి ఇక్కడికి తీసుకొచ్చాను. ఇంకా నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎంత పెద్ద రెస్టారెంట్కి వెళ్ళినా మెనూలో ఎన్ని ఐటమ్స్ ఉన్నా మన మనసు మన చూపు మాత్రం బిర్యానీ పైకే వెళ్తుంది. బిర్యానీనే ఆర్డర్ చేసుకుంటాం. అలాగే నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చినా నా ఫేవరెట్ దహీపూరి మాత్రమే ఆర్డర్ చేసుకుంటాను. అంటే ఒక టీ కూడా. ఇక్కడ టీలో సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఏ ఫ్లేవర్ వేస్తారో తెలియదు కానీ ఈ ఆఫర్ కూడా ఈ టీ దగ్గరే ఉంది. స్కిప్ చేయకుండా చూడండి, ఆఫర్ ఏంటో చెప్తాను. ఇక్కడ టీకి అయితే 3 రేట్లు ఉన్నాయండి. ఫస్ట్ ఏమంటే మనం ఇక్కడికి వచ్చి లోకల్ అని చెప్తే మనకి 10 రూపీస్కే టీ ఇస్తారు. అదే మనం ఇక్కడ వచ్చి బిల్ వేసుకొని మనమే బిల్ వేసుకొని టీ తీసుకుంటే 15 రూపీస్. అదే మనం గెస్ట్ లాగా వచ్చి అక్కడ కూర్చొని వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి తీసుకున్నామంటే 20 రూపీస్. ఇంతేనా, దీనికోసమా నువ్వు ఇంత ఫోజ్ కొట్టింది అనుకుంటున్నారా? మన మిడిల్ క్లాస్ వాళ్ళంతా సేవ్ చేసేది 10-20 రూపీస్ దగ్గరే కదా. మనకి ఇదే చాలా పెద్ద ఆఫర్ అనుకుంటున్నాను నేనైతే. ఇంకా నేను తిన్న దహీపూరి అయితే చాలా బాగుంది. కానీ ఇదే దహీపూరి మన లోకల్ పానీపూరి బండి దగ్గర 30 రూపీస్కి దొరుకుతుంది. ఇక్కడ దానికి త్రిబుల్ అయింది. ఐటము ఒకటే, టేస్ట్ ఒకటే, కానీ కాస్ట్ ఎందుకు మారింది? అది ఉన్న ప్లేస్ని బట్టి. మన మనుషులు కూడా అంతేనండి, మన దగ్గర ఉండే మనీని బట్టి మనకు వాల్యూ ఇస్తారు. ఇది మనం జీవితంలో నేర్చుకోవాల్సిన పెద్ద గుణపాఠం. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళాలి. చివరిగా వెళ్ళేటప్పుడు నాకు ఇష్టమైన డబుల్ చాక్లెట్ ఫ్లేవర్ అయితే ఒకటి తీసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye bye.